ఆ పెద్దమ్మ.
ఆగో అవ్వలేదా, ఎటువైంది?
ఆహా లేదు పెద్దమ్మ, పనికి పోయింది. ఎందుకు పెద్దమ్మ?
ఇగో నేను సర్పంచ్కి నిలబడతాననే, ఆ నాది గొడ్డలు గుర్తు. జర అవ్వకు చెప్పు ఓటేయమని చెప్పు.
సరే పెద్దమ్మ చెప్తా.
అవ్వది నీది మీ తమ్ముంది, ఆ మీ అయ్యది కూడా నేనేం మర్చిపోను, గుర్తు పెట్టుకోరు, గొడ్డలు గుర్తు కోటేయమని చెప్పు.
సరే పెద్దమ్మ, వేస్తా.
ఆ ఈ పెద్దమ్మని చూడు జర చూస్తా నేను కూడా మిమ్మల్ని.
సరే సరే పెద్దమ్మ చెప్తా.
సరేనే పోయేస్తా మరి.
సరే.
ఈ తిరుపతి అన్న పొద్దు పొద్దుగాలనే ఫోన్ చేసి రమ్మన్నాడు ఎందుకో. ఈయనకు మనిషి లేకపోతే మనసును పట్టదు కావచ్చు, ఎప్పటికో ఒకడు ఉండాలి తోకోలు ఎంబడి. ఏం చేస్తాడు ఏమో. ఉన్నాడా ఈ మనిషి? మళ్ళా నన్ను రమ్మనేటని ఎక్కిండా? ఉన్నాడుగా. ఏమైందే తిరుపతి అన్న?